Jeneethలో ఉన్నానండి. సో మీకు చూ తెలుసు కదా, హోల్సేల్ ప్రైజెస్లో అన్ని సారీస్ కూడా ఇస్తున్నారు అనమాట. అయితే ఇప్పుడు కొత్త స్టాక్ వచ్చింది పండక్కి, ఏం కలెక్షన్ వచ్చింది బ్రదర్ మనకి ఇప్పుడు?
మా మహేశ్వరి సిల్క్ వచ్చింది మా ఇప్పుడు న్యూ వెరైటీ.
అబ్బాబ్బా, మహేశ్వర్ అనగానే చాలా మంది ఫ్యాన్ బేస్ ఉంది.
అవునవునమ్మా, మా మహేశ్వరి సిల్క్ క్వాలిటీ చూసుకోండి మా, పక్కా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఉంటుంది.
ఎంత ఇస్తున్నారు బ్రదర్? ఓకే
మీకు శారీ ఇట్లా ఓపెన్ చేయగానే అది ఒరిజినల్ డూప్లికేట్ అనేది మనకి అర్థమైపోతుంది.
ఓకే,
ఫ్యాబ్రిక్ కూడా
ఆల్ ఓవర్ సారీ అంతా కూడా మహేశ్వరి సిల్క్ లవర్స్ అందరూ కూడా వచ్చేసేయండి. ఫస్ట్ అయితే మీకు హ్యూజ్ కలెక్షన్ తెప్పించారనమాట వీళ్ళు.
blouse
and prices చెప్పండి, మీ ప్రైజెస్ రివీల్ చేస్తే.
hundred percent six thirty cutting ఉంటుంది. మార్కెట్లో ఇంతవరకు ఎవరు ఏం ప్రైస్ నేను ఇస్తాను.
ఓకే, ఎంత ఇస్తున్నారు?
క్వాలిటీ అయితే pure, hundred percent pure. మీరు క్వాలిటీ చూసుకోండి.
ఓకే ఓకే, బాగుంది, nice sari.
Only seven fifty మా, seven fifty.
Seven fifty price, seven fifty రూపీస్కి మహేశ్వరి సిల్క్ సారీస్ అండి. ఎప్పుడు three sixty five days trending saris అనమాట. ఎంత కంఫర్ట్ ఉంటాయంటే నా ఫేవరెట్ ఫేవరెట్ అనమాట మహేశ్వరి సిల్క్. ఎలా అయినా కట్టుకున్నా కూడా చాలా ఆప్షన్లు కనిపిస్తాం. ఏడు వందల యాభై రూపాయలకి ఇస్తున్నారు.
డిజైన్స్ అన్ని చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. Totally Maheshwari silk
six thirty కటింగ్తో with బ్లౌజ్తో వస్తుంది.
hundred percent designs అన్నీ ఇలా ఉంటాయి.
ఓకే, బ్లూ ఇది.
బ్లూ మా పీకాక్ గ్రీన్
ఓకే, కలంకారీ పైన వచ్చింది ఇది. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి మహేశ్వరి సిల్క్. వీటిలో ఏదైనా తీసుకోండి, ఆన్లైన్ ఆప్షన్ మాత్రం లేదండి. డైరెక్ట్గా షాప్కి రండి. ఓల్డ్ టౌన్లో అయితే షాప్ ఉంటుంది. మనకు ధర్మవరం బస్ స్టాప్ నుంచి ఓల్డ్ టౌన్కి వెళ్ళే దారిలో అండి జైన్ టెంపుల్ వస్తుంది. జైన్ టెంపుల్కి ఆపోజిట్లోనే ఉంటుంది షాప్.
బ్లౌజ్
సో కొన్ని కొన్ని ప్రింట్స్ కూడా మేము ఓపెన్ చేసి చూపిస్తున్నాం. స్టాక్ అయితే ఇప్పుడే గట్ బ్రదర్ అయితే మన ముందరే ఓపెన్ చేశారు. స్టాక్ ఈరోజు వచ్చింది.
డిజైన్స్ అన్నీ చాలా నెంబర్ ఆఫ్ చాలా బాగున్నాయమ్మా. వీడియో ముందుకు వచ్చి నీకు చాలా రోజులు అయిపోయింది.
అవునవును, కానీ ఈసారి వస్తే హిట్ కొట్టాలని వచ్చారు.
వస్తే హిట్ కొట్టాలా. ఇంకోటి పాత పూర్వ వైభోగం అంతా మరీ రిటర్న్ వచ్చేస్తుంది మా, వచ్చేస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అది.
రిటర్న్ వచ్చేయాల. ఓకే, అట్లుంది కలెక్షన్ ఇది. సో ప్రైస్ కూడా మీరు చాలా రీజనబుల్గా ఇస్తున్నారు కదా బ్రదర్, ఆటోమేటిక్గా అందరికి నచ్చుతుంది ఇది. Wow, nice.
Designs అయితే చాలా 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 బాగున్నాయి.
ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి ఇది. మార్కెట్లో ఆల్మోస్ట్ మనము టూ థౌజండ్ నుంచి చూసాం వీటిని.
నిన్ననే టూ బేల్స్ కొట్టినామా ఆల్రెడీ. ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ ఆ టూ బేల్స్లో అయిపోయింది. మరి ఇంకా మరి ఇంకా టూ బేల్స్ ఉన్నాయి, దాంట్లో వన్ బేల్ ఓపెన్ చేస్తున్నాం.
ఇవన్నీ కూడా మహేశ్వరి సిల్క్స్లో వెరైటీస్.
అన్నీ మహేశ్వరి సిల్క్
ఆహా, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క డిజైన్స్ ఉన్నాయి ఇవి.
డిజైన్స్ అన్నీ నెంబర్ ఆఫ్ ఉన్నాయి.
మీకు ఎన్ని సారీస్ కావాలంటే అన్ని సారీస్ తీసుకెళ్ళచ్చు. డైలీ యూజ్ కానీ, ఎవరికైనా ఇవ్వడానికి కానీ, ఫెస్టివల్ కానీ, ఎందుకంటే బార్డర్ కూడా రిచ్గా వచ్చింది కాబట్టి ఫెస్టివల్కి కూడా వేసుకోవచ్చు అండి, బాగుంటాయి. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అంటే మంచి వర్త్ ఇది.
ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు సబోరి మళ్ళీ ట్రెండింగ్ అయింది. ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ వచ్చింది సబోరి డిజైన్ అనేది.
మళ్ళీ ఇప్పుడు ట్రెండింగ్ అయిపోయింది.
ఇప్పుడు షిబోరి మళ్ళీ ట్రెండింగ్.
ఓ నైస్.
బాగుంది ఫ్యాబ్రిక్ కూడా చాలా రిచ్గా ఉంది, లైట్గా షైన్ అవుతూ.
హండ్రెడ్ పర్సెంట్ సిక్స్ థర్టీ పక్కా కటింగ్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ క్వాలిటీ ఉంటుంది మన దగ్గర.
ఓకే, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి శారీస్ అవన్నీ కూడా. వన్ మోర్ ట్రెండింగ్ శారీ అండి బ్రదర్. శారీస్ కలర్ఫుల్గా ఉన్నాయి. నెక్స్ట్ ఏం తీసుకొచ్చారు మా కోసం?
మా అన్ని సెలెక్టెడ్ డిజైన్స్ చాలా బాగుంటాయి. ప్యూర్ లెనిన్ పైన, pure linen plus work కూడా వస్తుంది మా.
Pure linen. Okay okay, linen sarees ఎంప్లాయీస్ అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే ఎప్పటి నుంచో నాకు లెనిన్ శారీస్ అడుగుతున్నారు కదా.
అవును
ఇప్పుడు Jeneeth వాళ్ళు తెప్పించారు, దట్టు కూడా ప్రైస్ ఖచ్చితంగా మీ దగ్గర రీజనబుల్ ఉంటుంది. ఎంత పెడుతున్నారు బ్రదర్?
మా సిక్స్ ఫిఫ్టీ మా Six fifty ఐటమ్ చూసుకోండి, లెనిన్ పైన ప్లస్ వర్క్ కూడా వస్తుంది, శారీ మొత్తం వస్తుంది.
Six fifty. Six ఫిఫ్టీలో లెనిన్ శారీస్ అండి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ప్రింట్ వచ్చింది, కానీ థ్రెడ్ ఎంబ్రాయిడరీ మాత్రం అన్నిటికీ వచ్చింది. అయితే సిక్స్ ఫిఫ్టీ బ్రదర్, ఇది సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
సిక్స్ ఫిఫ్టీ మా, ఇవన్నీ సిక్స్ ఫిఫ్టీ.
మీరు చెప్పింది నిజమే అనిపిస్తుంది బ్రదర్.
క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ మన దగ్గర ప్యూర్ ఉంటాయమ్మా.
మళ్ళీ అప్పట్లో Jeneeth కోసం వెతుక్కుంటూ రావాలి.
లో క్వాలిటీస్ అయితే లో క్వాలిటీస్ అయితే మన దగ్గర ఉండవు. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ క్వాలిటీనే పెట్టుకుంటాను.
బ్లౌజెస్ కూడా బాగా వచ్చాయి. డార్క్ షేడ్స్ కూడా ఉన్నాయి కదా మన దగ్గర, లైటే కాకుండా.
దీంట్లో మూడు వందల డిజైన్లకి జస్ట్ ఒక థర్టీ డిజైన్స్ మాత్రమే సెలెక్ట్ చేస్తాను
మీరు హ్యాండ్ పిక్ చేశారు అన్నీ కూడా.
అంతే.
ఓకే,
డైరెక్ట్ సూరత్ వెళ్ళాను కాబట్టి డైరెక్ట్ సెలెక్షన్. ఐటమ్స్ అన్నీ చాలా బాగున్నాయమ్మా.
సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి.
ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ.
ఈ బడ్జెట్ అయితే హ్యాపీగా.
మీకు గుర్తుందా, ఇది మన షాప్లోనే అంటే ఈ వర్క్ లేకుండా సిక్స్ ఫిఫ్టీ అమ్మాము.
ఇప్పుడు మంచి రీజనబుల్గా వచ్చాయి మనకైతే.
ఇప్పుడు ప్లస్ వర్క్తో మనకి సిక్స్ ఫిఫ్టీ.
దీంట్లో డార్క్ షేడ్స్ చూద్దాం.
డార్క్ కూడా ఉన్నాయి.
డార్క్ షేడ్స్ కూడా ఉన్నాయి. వర్కింగ్ ఉమెన్స్కి చాలా మంచి ఆప్షన్ అండి ఇది. సో మీకు కంఫర్ట్ ఉంటుంది. సో మన బడ్జెట్లో కూడా అంటే మాకు థర్టీన్ హండ్రెడ్కి టూ శారీస్ సిక్స్ ఫిఫ్టీ చొప్పున తీసుకున్నా కూడా థర్టీన్ హండ్రెడ్కి టూ శారీస్ వచ్చేస్తాయి మనకు. బడ్జెట్ వైజ్ బాగుంది and sari quality also super ఉంది. ఒకసారి రండి మీరు జీనత్కి, చూడండి, క్వాలిటీ చెక్ చేసి తీసుకెళ్ళండి. డెఫినెట్లీ మీకు నచ్చుతాయి ఇవన్నీ కూడా. రెండు బాగున్నాయి యాక్చువల్లీ. ఇది లెనిన్ బాగుంది, రెండు బాగున్నాయి. రెండింటిలో ఏది ఇది ఒకటి అదొకటి తీసేసుకొని అయిపోతుంది. ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది ఇది.
పళ్ళుకంతా ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది.
నైస్.
శారీ బార్డర్ డిజైన్ కూడా ఎలిఫెంట్ డిజైన్. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి మా.
పాపం ఆన్లైన్లో వాళ్ళు ఇష్టపడతాయి ఇష్టపడతాయి బ్రదర్.
లేదు మా, కొద్దిగా ఆన్లైన్ అయితే ఒకటికి వంద చూపించాలి, మన దగ్గర చూపించే వాళ్ళు లేరు.
బ్లౌజ్
ఇలా ఉంది. ఇది ఒక ఐటమ్. దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. డిజైన్స్ అయితే చాలా చేంజ్ అయినాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి.
స్టాక్ అయితే ఈసారి అయితే హెవీగా వచ్చిందండి.
క్వాలిటీ హండ్రెడ్ పర్సెంట్ బాగుంది.
సంక్రాంతి వరకు ఇంకా టెన్షన్ లేదు, మొత్తం డిజైన్స్ వచ్చేసాయి.
ఓకే, నెక్స్ట్ వెరైటీ మా. ఇది మనకి రెగ్యులర్, మనకి రెగ్యులర్ ఇది.
Ambika Sarees. అంబికా అంటే Jeneeth ఇంకా. ఓకే
ఓకే మా, రెగ్యులర్ ఐటమ్.
ఓకే.
దీంట్లో కూడా డిజైన్స్ చాలా బాగున్నాయి.
సో మొత్తం క్యాటలాగ్స్ అన్నీ కూడా.
ఓన్లీ క్యాట్లాగ్ ఐటమ్, కానీ సింగిల్ డిజైన్సే వస్తాయమ్మా అన్నీ.
ఓకే, ఇవేంటంటే Ambika Sarees మనకు హెవీ బ్రాండెడ్ ఐటమ్ అండి. సో మనకి ఇక్కడ బడ్జెట్లో దొరుకుతాయి. ఇంకొకటి ఏంటంటే
అంబికా అంటేనే అందరికీ ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, కానీ మనం చెప్పాలి కాబట్టి చెప్పాలి అంతే.
ఓకే,
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటాయి. Pure varieties,
so మొత్తం అన్నీ కూడా డిజైనర్ వేర్ శారీస్ అనమాట ఇవన్నీ.
totally branded item Ambika. మీరు నెట్లో సెర్చ్ చేసుకున్నా కూడా దీని రేట్లు అన్నీ ప్రైస్ అన్నీ బయటపడతాయి.
మన దగ్గర ఎంత ఉన్నాయి బ్రదర్?
మా ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ మా.
Eight fifty.
బయట ఎక్కడ తీసుకున్నా కూడా ఇది లీస్ట్ ప్రైస్ అన్నా కూడా thirteen hundred
Thirteen hundred మన దగ్గర ఎయిట్ ఫిఫ్టీకి ఇస్తున్నాం.
thirteen hundred మన దగ్గర only eight fifty. Mixed designs చాలా ఉన్నాయి. ఇదిగోండి ఫోర్ బేల్స్ ఉన్నాయి. ఫోర్ బేల్స్ టోటల్ అంబికానే అంబికానే ఉన్నాయి.
అంబికానే ఉన్నాయి. ఓకే, ఎందుకంటే చాలా మంది అంబికా సారీస్ వెతికే వాళ్ళు ఉంటారనమాట. ఇంక జీనత్లో అయితే నాకు తెలిసి ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి రన్ అవుతూనే ఉంది, రెగ్యులర్ ఉంది.
మనది రెగ్యులర్ మా మన షాప్ ఓపెన్ చేసిన కాడ నుంచి మనది ఈ కంపెనీ అయితే హండ్రెడ్ పర్సెంట్ మనకి కంటిన్యూగానే వస్తుంది.
నేను రాగానే అడిగాను అంబికా పరిపిస్తే అంబికా వదిలిపెట్టరా బ్రదర్ మీరు అని. చాలా మంచి స్టాక్ ఉంటుంది ఇది.
వెరైటీస్ అయితే చాలా ఉన్నాయమ్మా.
ఎయిట్ ఫిఫ్టీకి ఇస్తున్నారు ఇవన్నీ కూడా.
ఎయిట్ ఫిఫ్టీ మా, ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ. ఐటమ్ అయితే ఈసారి చాలా బాగా వచ్చింది.
చూడండి శారీస్ అన్నీ సూపర్ ఉన్నాయి.
మామూలుగా ఒరిజినల్ రేట్ అయితే దీనిది స్టార్టింగ్ అక్కడ థర్టీన్ హండ్రెడ్ నుంచి two thousand range,
ఓ heavy fancy ఉందండి శారీ అయితే మాత్రం చాలా బాగుంది.
two hundred range, only eight fifty.
and ఎక్కువ ఈ Celebrities కూడా మనకు అంబికాని ఎక్కువ ప్రిఫర్ చేస్తారు కదా, సో ఎక్కువ sari weightless free fall ఉంటుంది అని చెప్పి.
అవునవును, పెద్ద బ్రాండ్ కదా మాది ఇది. స్టార్టింగ్ మనం ఓల్డ్ షాప్ ఉన్నప్పుడు సిక్స్టీన్ ఫిఫ్టీ దీని కాస్ట్.
ఓకే ఓకే మనకి ఇవి ఒక రకంగా year end sale year end sale అని చెప్పొచ్చేమో.
మనకి మిక్స్లో వచ్చేసింది, మనకి మనకి ఛాన్స్లో వచ్చింది, మనకి ఛాన్స్లోనే వచ్చింది. అవును అంతే. డిజైన్ చూడండి ఎలా ఉందో.
ఓకే, సో ఫాస్ట్గా వస్తే మనకు నచ్చిన డిజైన్స్ కలర్స్ దొరుకుతాయి. స్టాక్ అయితే హెవీగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. కానీ కలర్ చార్ట్ మనం ఏదైతే అనుకుంటామో అది అయిపోతుందనే టెన్షన్ ఉన్నప్పుడు ఫాస్ట్గా రండి. స్టాక్ అయితే ఫుల్ ఫ్లెజ్డ్గా ఉంది మన దగ్గర ఇప్పుడు.
ఇది మనకంటే కస్టమర్లకి మనం చెప్పాల్సిన అవసరం లేదు, మా కస్టమర్లకి
మళ్ళీ కలర్స్ వెళ్ళిపోతాయని అనుకుంటారు.
వాళ్ళే వచ్చేస్తారు.
వావ్, ఎంత బాగుంది చూడండి, నైస్.
ప్రింట్స్ అన్నీ చాలా బాగున్నాయమ్మా. స్టార్టింగ్ వన్ బేలే అది ఓపెన్ చేసింది, ఇంకా ఉన్నాయి ఓపెన్ చేయాల్సింది.
చూసారు కదా, అన్ని శారీస్ కూడా అదిరిపోయాయి అండి. అది కూడా మన బడ్జెట్ లో దొరుకుతున్నాయి అనమాట. సో జీనత్ అంటే మేము తక్కువ ప్రైజెస్లు ఇచ్చేటోళ్ళు అగైన్ మళ్ళీ అలాంటి స్టాక్ తెప్పించేశారండి బ్రదర్ అయితే. అండ్ వన్ మోర్ ఏంటంటే ఈ త్రీ ఆర్టికల్సే కాకుండా మనకు pashmina silks small small weaving mistakes ఉన్నాయండి. ఆ పస్మినా వస్తుంది, ఇది మనకు నైన్టీన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నారండి. నైన్టీన్ హండ్రెడ్ రూపీస్కి పస్మినా సిల్క్ ఇస్తున్నారు. ఇవే కాకుండా ఇంకా కొంచెం హెవీ శారీస్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయండి. ఒక చిన్న రీల్ చేసి ఇన్స్టాగ్రామ్లో కూడా పెడతాను, ఒకసారి చూడండి ఒకసారి. మన లొకేషన్ అంటే జీనత్ మనకు ఓల్డ్ టౌన్లో వస్తుంది. ధర్మవరం బస్ స్టాప్ నుంచి బసవన్న కట్టకి వెళ్ళే దారిలో మనకు జైన్ టెంపుల్ ఆపోజిట్ లోనే ఉంటుందండి. ఇన్ కేస్ అడ్రస్ డౌట్ ఉంటే మీరు ఖచ్చితంగా కాల్ చేసుకొని రండి. బ్రదర్ నెంబర్ డిస్ప్లే చేస్తాను. ఆన్లైన్ అయితే లేదండి, ప్లీజ్ ఎవరు కూడా డిస్టర్బ్ చేయొద్దు. కాల్ చేసి డైరెక్ట్గా వచ్చేసేయండి షాప్కి అయితే. ఫుల్ స్టాక్ ఉంది, హ్యాపీగా తీసుకెళ్ళండి.